Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు 30,000 వరకు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్ బిగ్ బాస్కెట్ కంపెనీకి సంబంధించింది. ఈ జాబ్లో మీరు మెటీరియల్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళే రూమ్ ఇంకా మీకు కావాల్సిన ఆహారం అందిస్తారు. బిగ్ బాస్కెట్ అంటే అందరికీ తెలిసిందే. అయితే ఈ కంపెనీకి ఇప్పుడు వేకెన్సీ ఉంది. ఇండియా మొత్తంలో మీరు ఎక్కడున్నా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. కంపెనీ గోడౌన్లోకి వచ్చిన కూరగాయలు, ఫ్రూట్స్, స్నాక్స్ ఐటమ్స్ అన్నింటినీ మంచిగా ప్యాక్ చేయాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు 30,000 రూపాయల వరకు శాలరీ ఉంటుంది. ఇంటర్వ్యూ అనగానే భయపడకండి. మీరు ఎక్కడ ఉంటారు, ఏం జాబ్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ Aadhaar card, passport size photos ఇవ్వాల్సి ఉంటుంది. మనకి రూమ్, ఫుడ్ ఇవన్నీ కూడా ఇస్తారు కాబట్టి మనకు బయట ఖర్చులు కూడా ఏముండవు. ఈ జాబ్ పొద్దున్న 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఈ జాబ్కి మహిళలు, పురుషులు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఈ జాబ్ కోసం మీ వయసు 18కి పైగా ఉండాలి. అలా అయితేనే మీకు ఈ జాబ్ వస్తుంది. మంచి శాలరీ ఇస్తున్నారు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో ప్యాకింగ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక మీ పేరు, phone number, email ID, apply చేస్తున్న డేట్, అలానే మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. ఏ స్టేట్ అనేది అప్లై చేయాలి, పార్ట్ టైం చేస్తారా ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ రాయాలి. ఇక లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.